ఫోటో తీసి వీడియో చేయి.
లేదు లే. ఏ ఆయిల్ ఎక్కువ వేయకు. మళ్ళీ ఏం లేదు.
నీతో బాధ ఉన్నదిరా.
మిల్మికర్ల కూర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఏమో చేద్దాం. చెఫ్ మాస్టర్ చెప్పురా మన సేటుకి ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్ చెడు.
సేటు పుణ్యమా అని చెప్పేసి అని బల్లెల దిక్కు. చంది సేటు, చంది సేటు మాకు. రోడ్డు మీద మనకు పని ఏముంటుందిగా. కింద పోతుందిరా పొడా. ఈరోజు మిల్మిక్కర్ల కూర. ఆదివారం మా సేటు పుణ్యమా అని చెప్పేసి అని మిల్మిక్కర్ల కూర వండుకుంటాను.
చిన్న చికెన్ సెటిల్ ఉంటాయి.
ఏయ్, ఆదివారం ఇందులో వేసేస్తాం మరి నిన్ను. మంచిగా తిరుగుతాను మా దగ్గర. ఇది మా పరిస్థితి. ఆడ బల్లల మీద రాత్రి వండుకుంటుడు, సీట్లు లేవు. ఆ చీర లేపురా, అదే ఇప్పుడు మాకు తలాపు రాత్రిపూట నీకు. ఇదే తలాపు. పాపం మామనికి రాత్రి చలి పెడితే ఈ చీర కప్పుకొని పంటాడు. చెరొక్క చీర పేగు. ఇంకేమున్నాయి ఇంకా? ఇంకేం లేవు కానీ. ఉల్లిగడ్డలు.
అలా చల్లటి వాతావరణం చూడు.
అవసరం లేదు.
లేదు, ఆ ప్యాకెట్ పెడితే పలా ప్యాకెట్. వర్షం ఇవాళ ఇసిపెట్టింది అనుకుంటే మళ్ళీ స్టార్ట్ అయింది. మళ్ళీ లోడ్ దొరుకుతుందా దొరకదా? మాకు అది పెద్ద టాస్క్ లెక్క ఉన్నది. నైట్ అయితే మాకు బల్ల సైజ్ ఎంత ఉన్నది, దీంట్లో మెత్తలు లేవు, ఏం లేవు. నైట్ మేము పడుకునేది ఈ బల్లల మీదనే. మా సీట్ను మరి మెత్తలు కుట్టియరాదు అంటే వచ్చినాక కుట్టిస్తా, వచ్చినాక కుట్టిస్తా అని నెల అవుతుంది తిరగబట్టి మేము. నెల రోజులు ఇప్పటికీ ఇంటికి పోకుండా ఉండి. Chandrapur to Mantralayam, Mantralayam to Karnataka, Karnataka to Hyderabad, Hyderabad to Tamil Nadu, Tamil Nadu to Kadapa. కడపకి వచ్చి ఈడ ఆగినాం. ఇక 4 రోజులు అవుతుంది పండి పండి. మావాడు పాపం నా లెక్క ఉన్నాడు, ఇప్పుడు సన్నబడ్డాడు దెబ్బకు. ఒక అందుకు చెప్పాలంటే టోల్ గేటే మాకు సేఫ్ ప్లేస్ పడుకోవడానికి, ఆగడానికి. ఒక్కొక్క లారీ లోడ్ పోతా అంటే మనం ఇంకెప్పుడు వేసుకుపోతాం అని చూసుడు అవుతుంది. అయిపోయింది అది టమాటాలు. క్లైమేట్ మాత్రం సూపర్ ఉన్నది కానీ మనకు అందుబాటులో టీ స్టాలు, చిల్లర సామాన్లు ఇవన్నీ ఉన్నాయి కానీ మళ్ళీ వర్షం మొదలైంది పో. ఒక్కొక్క బండి లోడ్ వేసుకోవాలి వర్షం. రైట్.
దాన్ని ఏం చెప్తాను? వేసిన మిరపకాయలు అలా.